దళిత హక్కుల పోరాట సమితి జిల్లా సహాయ కార్యదర్శి సిపిఐ సభ్యులు తిరుమల స్వగ్రామమైన వేలవేడు గ్రామంలో సోమవారం రాత్రి ఆకస్మికంగా మరణించడంతో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, జనమాల గురవయ్య, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి చిన్నం కాలయ్య తదితరులు తిరుమల మృతదేహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అతి చిన్న వయసులో అంబేద్కర్ భావజాలంతో ఉన్న తిరుమల సిపిఐ పార్టీ కార్యక్రమాలకు ఆకర్షితుడై దళిత హక్కుల పోరాట సమితి సంఘంలో చేరి జిల్లా సహాయ కార్యదర్శిగా ఎదిగాడు. తిరుమల తిరుపతిలో ఒక ప్రైవేట్ అపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఉంటూ తన ఇద్దరు పిల్లలను ఉన్నత చదువులు చదివిస్తూ ఉన్నత ఆలోచనలతో సమాజంలో గౌరవంగా బతకాలన్న కాంక్షతో జీవిస్తూ ఉండేవాడని, అలాంటి ఉన్నత ఆలోచనలు కలిగిన తిరుమల మృతి చెందడం దళిత కుల పోరాట సమితికి తీరని లోటని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి అన్నారు.